ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ సందేశంగా ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, ఈరోజు మరో 24 గంటలో లాటరీ తగలబోతున్న ముగ్గురు అదృష్టవంతులు కూడా వీళ్ళే. వాళ్ళ నెంబర్లు ఒక్కొక్కటిగా ఇక్కడ ఇస్తాను. ఒక్కొక్క అంకెలోనూ ఒక అదృష్టవంతుడు దాగి ఉన్నారు. మరి ఒక్కసారి కళ్ళు మూసుకుని గుండెల నిండా ఊపిరి పీల్చుకుని నీ దుర్గమ్మను మనసులో తలుచుకుని ఒక అంకెను తాకు. తల్లి, ఒక నెంబర్ని తాకు. అందులో నీ అదృష్టం ఎక్కడుందో ఆ నెంబర్ని తాకి తెలుసుకో. కంగారు పడకు, భయపడకు. నీ అదృష్టం అందులో రాసి దాచే ఉంచానులే. నీకు రావలసిన అదృష్టం నీకు చెందుతుందిలే. భయపడకు, కంగారు పడకు. ఇది నీ కంట పడింది, నీ చెవిన పడింది. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటే ఇందులో నీ పేరు ఉంటేనే నీ ముందుకు వచ్చింది తెలుసా. ఇక్కడ ఈ అదృష్టవంతుల్లో నువ్వు కూడా ఉన్నావు కనుకనే ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు, ఈ వీడియోను చూడగలుగుతున్నావు. లేకపోతే ఇది నీ కంట ముందుకు వచ్చేది కాదు, నీ నుండి పక్కకు తప్పుకుపోయేది. మరి నీ పేరు ఉన్నప్పుడు దుర్గమ్మ నీ దగ్గరకు లాక్కొచ్చి పడేదా ఈ సందేశాన్ని, ఈ అదృష్టాన్ని, ఈ అవకాశాన్ని, ఈ వీడియోని? అందుకే నీ ముందుకు వచ్చింది ఈ వీడియో. మరి ఒక్కసారి దుర్గమ్మ మీద భారం వేసి కళ్ళు మూసుకుని ఒక అంకెను తాకు. నువ్వు బాధపడుతున్న బాధ నాకు తెలియదా? నువ్వు పడుతున్న కష్టం నాకు తెలియదా? నీ ఆర్థిక ఇబ్బందులు తెలుసు. అనుకున్న పనులన్నీ కూడా ఏవి జరగకుండా ఎందుకు దుర్గమ్మ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఏవి ముందుకు కదలడం లేదు, ఏం జరిగింది, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు ఈ బాధలు, ఎన్నాళ్ళు ఈ దరిద్రం అనుభవించాలి తల్లి అంటూ కన్నీళ్లతో ఎన్ని రోజులు నన్ను అడిగావు. అందుకే ఈరోజు నా బిడ్డల కోసం పని కట్టుకుని ఈ ఒక్క అదృష్టాన్ని కేవలం నీ కోసం మాత్రమే తీసుకొచ్చాను తల్లి. మరి నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే నీ జీవితాన్ని సుడి తిప్పాలని, నీ దశ దిశ మార్చాలని ఈరోజు నీ తల్లి కంకణం కట్టుకుంది కనుకనే నిర్ణయించుకున్నాను, నిర్ధారణ చేశాను. అంతే, నీ దుర్గమ్మ తీర్పు ఇచ్చేశాను నేను. ఈరోజు ఇక నీ జీవితం సుడి తిరగాల్సిందే, కానీ నువ్వు మాత్రం నిర్లక్ష్యం చేయకు. ఇది నీకోసం మాత్రమే అని గుర్తుపెట్టుకో అంటూ అమ్మవారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారు కదా. మరి అమ్మవారి మాటల వెనుక ఉన్న అర్థం ఏమిటో, పరమార్థం ఏమిటో తెలుసుకోవాలి మనం. ఇందులో ఉన్న ఈ అదృష్టం ఏంటో తెలుసుకోవాలి, అందులో మన పేరు ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అన్న వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడాలి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అందుచేత మీ నుండి నేను ఆశించేది ఇది ఒక్కటి మాత్రమే. అలాగే శ్రీమాత్రే నమః అంటూ కామెంట్స్ టైప్ చేసి పెట్టి వీడియో అనైతే చూడడానికి స్టార్ట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మనకు ఇంకా త్వరగా దొరుకుతాయి. మనకు నిజంగా అమ్మవారి అనుగ్రహం ఉండవడం వల్లనే మనం ఈరోజు ఈ వీడియో మన కంటపడిందని చెప్తూ ఉన్నారు. మరి అమ్మవారు ఏ సందేశం చెప్పబోతున్నారో తల్లి, ఇక్కడున్న 3 నెంబర్లు ఒక నెంబర్ని తాకు తల్లి, నీ అదృష్టం ఏంటో నువ్వు పరీక్షించుకో, నీ చేతులతో నువ్వే పరీక్షించుకో, నీ కళ్ళారా నీ చెవులారా నువ్వే విని తెలుసుకో నీ అదృష్టం ఎలా సుడి తిరిగిపోతుందో. అంటే నీ దుర్గమ్మ నీ తలరాతలో ఏం రాసి తీసుకొచ్చానో నీకు అర్థమవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకు తల్లి. అయితే ఒక్కసారి నమ్మకంతో ఈ పని చేయమ్మా. ఇది జరుగుతుందా లేదా, ఇది నిజమా అబద్ధమా అన్న సందిగ్ధంలో మాత్రం ప్రయత్నించుకో. చిన్న అనుమానం కూడా ఉన్నా కూడా నీ జాతకం నీకు తెలియదు కదా, ఈ వచ్చిన అదృష్టం కూడా నీకు అందకుండా పోతుంది. మరి జాగ్రత్త. అయితే ఇక్కడ మొదటిగా ఒక్కసారి కళ్ళు మూసుకో, మనసులో నీ దుర్గమ్మను తలుచుకో. ఆ తరువాత నమ్మకంతో ఒక నెంబర్ని తాకు, ఒక అంకెను తాకు. ఈ 2025 సంవత్సరం ఏదైతే గడిచిపోతుందో, ఈ సంవత్సరంలో ఎన్ని బాధలు ఎదుర్కొన్నావో, ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావో, ఎన్ని అగచాట్లను ఎదుర్కొన్నావో, ఎన్ని ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నావో, అవన్నీ కూడా ఈ డిసెంబర్ ఆఖరి నెల ఏదైతే ఉందో ఇంతటితో తిరిగిపోవాలి తల్లి, మాసిపోవాలి. ఈ 2020 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. 2026 సంవత్సరంలో నీ ఊహకు కూడా నువ్వు అందనటువంటి ఒక మలుపు తిరగబోతుంది నీ జీవితం. 2026 సంవత్సరం నీ జీవితంలో గుర్తుంచుకోదగిన సంవత్సరంగా మారిపోబోతుంది. నీకు కష్టాలు ఉండవు, కన్నీళ్లు ఉండవు, అన్నీ ఆనందాలే ఉంటాయి, అన్నీ సంతోషాలే ఉంటాయి. అంతటి అత్యద్భుతమైనటువంటి ఒక అదృష్టాన్ని నీకోసం తీసుకొచ్చాను తల్లి. ఒక ఊహించని పెద్ద లాటరీ తగిలి నువ్వు కోటీశ్వరునిగా మారబోతున్న 24 గంటల్లో నీవు దాని గురించిన సమాచారం తెలుస్తుంది. మరి ఇక్కడ ఎవరైతే ఈ 3 అంకెలు తాకిన బిడ్డలు ఉన్నారో మరో 24 గంటల్లో లాటరీ తగిలేటటువంటి శుభయోగాలు ఆసన్నమయ్యే పరిస్థితులు నీకు ఏర్పడ్డాయి తల్లి. ఎందుకంటే ఎటువంటి సందేహము లేదు, దుర్గమ్మ నిన్ను అనుగ్రహించాను, దుర్గమ్మ నిన్ను ఆశీర్వదించాను. ఎందుకంటే చాలు, నీ ప్రతి కష్టము చూస్తున్నా, నీ ప్రతి బాధ చూస్తున్నా, నీ ప్రతి కన్నీటి బొట్టు కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు అనుకుంటున్నావు నా దుర్గమ్మ నన్ను మరిచిపోయింది అని. లేదు బిడ్డ, ప్రతి ఒక్క క్షణంలోనూ, ప్రతి ఒక్క విషయంలోనూ, ప్రతి ఒక్క సంఘటనలోనూ నీ చుట్టూ ఉన్న ప్రతి నీతోనే ఉన్నాను. అన్ని సందర్భాలలో నీ వెన్నంటే ఉన్నాను, నీకు తోడుగా నిలుస్తూనే ఉన్నాను, నీ పక్కనే ఉంటూ అన్నీ గమనిస్తూ ఉన్నానమ్మా. కానీ నువ్వే గమనించుకోలేకపోతున్నావు. నా దుర్గమ్మ నన్ను మరచిపోయింది అనుకుంటున్నావు, భ్రమలో ఉన్నావు.
తల్లి, ఏ తల్లి అయినా బిడ్డను మరుస్తుందా చెప్పు? నీకోసమే ఇంతటి గొప్ప శుభవార్త మరి ఎందుకు తీసుకొచ్చాను? నా బిడ్డ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఈ కొత్త సంవత్సరంలో అయినా నా బిడ్డ కష్టాలన్నీ తీరిపోయి సంతోషంగా ఉండాలన్నదే నా ఆశ. ప్రతి తల్లి కూడా ఇలాగే ఆలోచిస్తుంది కదూ. నీ దుర్గమ్మ నీకోసం దేనికైనా సమయం రావాలి కదా తల్లి. ఆ సమయంలో ఏది చేస్తే కూడా అది జరిగి తీరుతుంది. అలాంటి సమయం కోసం ఎదురు చూశాను. 2026 సంవత్సరాన్ని నీకు ఒక అద్భుతమైనటువంటి ఒక బహుమతిగా, కానుకగా ఇవ్వాలని ఈ ప్రయత్నం చేశాను. మరో 24 గంటల్లో లాటరీ తగలబోతోంది తల్లి. నువ్వు అకస్మాత్తుగా ధనలాభాన్ని పొందబోతున్నావమ్మా. ఇక దీని కారణంగా ఈ ముగ్గురు బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఒక వెలుగు వెలగబోతున్నారు. అయితే మరో 24 గంటలు ఏ ముగ్గురికి కూడా లాటరీ తగిలి వారి జీవితం ఒక వెలుగు వెలగబోతోంది. ఏ ముగ్గురికి ఈ అదృష్టం పట్టబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు నీ దుర్గమ్మను చెప్పబోతున్నాను, నీ ముందు ఉంచబోతున్నాను, నీకు అందించబోతున్నాను. చివరి వరకు చూడు, ఇప్పుడే ఆగు, అప్పుడే నీ తల్లి ఏం చెప్తున్నానో పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం విన్నావు అంటే తరువాత బాధపడతావు, పశ్చాత్తాపడతావు. అయితే ఈ డిసెంబర్ నెల ఏదైతే ఉందో ఈ చివరికి వచ్చేసావుగా. ఇప్పుడు నీ జీవితాన్ని మలుపు తిప్పే సమయాలు ఇవి, మలుపు తిప్పే క్షణాలు ఇవి. ఆశ్చర్యానికి గురి అవుతావు తల్లి, అతిశయానికి గురి అవుతావు. ధనలాభాలకు నువ్వు ఒక పుట్టినిల్లు అవుతావు. ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఇక్కడ ఒక ధన ప్రవాహం అన్నది నువ్వు చూస్తావు. అనుకున్న పనులు సక్రమంగా జరిగిపోతాయి. మరి ఈ 3 నెంబర్లు తాకిన బిడ్డలకి ఇలా లాటరీ తగలబోతోంది. అందులో మొట్టమొదటిగా వచ్చి ఇక్కడ 1వ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాన్ని నువ్వు అందుకోబోతున్నావు. బిడ్డ, నీ దుర్గమ్మ అనుగ్రహంతో పరిస్థితులన్నీ మారబోతున్నాయమ్మా. గ్రహస్థితులన్నీ మారబోతున్నాయి. నీ దరిద్రం పారిపోబోతుంది, ఆమడ దూరం పారిగెడుతుంది. నీ జీవితంలోకి, నీ ఇంట్లోకి అదృష్టం ప్రవేశిస్తుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. నువ్వు చేసే పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా ఏ పనుల్లో అయినా సరే డబ్బులకు విపరీతంగా సాధిస్తావు, సంపాదిస్తావు. ఒక అయస్కాంతంలాగా డబ్బును ఆకర్షిస్తావు. అంటే తగిలినట్లుగా నువ్వు అదృష్టాన్ని లాటరీ తగిలినట్లుగా అందుకోబోతున్నావు. ఇక్కడ నేను లాటరీ తగులుతుందంటే దానికి కారణం ఏంటో తెలుసా బిడ్డ? ఇక్కడ నీకు అనుమానం రావచ్చు, దుర్గమ్మ నేను అసలు లాటరీ టికెట్ కొనలేదు కదా, నాకు ఎలా తగులుతుంది దుర్గమ్మ అని కదా. బిడ్డ, లాటరీ తగులుతుంది అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఏ పని చేసినా ఆ పనుల్లో ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తయ్యి నువ్వు అనుకున్న దానికన్నా రెట్టింపు లాభాలను పొందబోతున్నావు. అదే లాటరీ తగలడం అంటే. ఇప్పుడు లాటరీ నీకు తగిలింది అంటే నీ ఊహకు కూడా అందనటువంటి డబ్బు ఒక్కొక్కసారిగా కోట్లలో కూడా తగులుతూ ఉంటుంది. కలలో కూడా నువ్వు ఊహించి ఉండవు, నీ మనసులో కూడా ఆ ఊహ కూడా వచ్చి ఉండదు. అంతటి డబ్బు లాటరీ రూపంలో నీకు తగులుతుంది చూడమ్మా. అదేవిధంగా ఇక్కడ నువ్వు ఏ పని చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఎటు వెళ్ళినా ఏదో ఒక రకంగా అయితే లేదా నీకు రావాల్సిన డబ్బు, నీకు చెందవలసిన ఆస్తి నీకు ఎక్కడో ఏదో అదృష్టంలో పరిచయం అవటము, వరించటము, నీ కంట పడడము, నువ్వు ఊహించని దానికంటే కూడా ఎక్కువగా డబ్బును చూడడం, అనుకున్నవన్నీ జరగడం, అది లాటరీ తగలడం అంటే. ముఖ్యంగా ఇప్పుడు ఈ 3 అంకెలు తాకిన వారిలో మొదటి వారైతే ఈ డిసెంబర్ నెల మాసంలో ఖచ్చితంగా నీకు లాటరీ తగిలినట్లు అవుతుంది. తల్లి, 2026వ సంవత్సరం ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క పని కూడా నువ్వు చేసే ప్రతి పని కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. ముఖ్యంగా డబ్బు అనేది ఈ ప్రపంచంలో అన్నిటికీ కూడా మూలధనం. ఈ మూలధనం, ఈ డబ్బు ఎలా ఉంటుంది అంటే మనిషి జీవితంలో డబ్బుకి లేనిదే ఏదీ ఉండదు. వాళ్లకు మర్యాద లేదు, విలువ లేదు, గౌరవం లేదు, చిన్న చూపుకు గురవ్వాల్సి వస్తుంది, హేళనకు బలవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ నీకు అవసరం లేదు బిడ్డ. ఇంకా డబ్బు లేకపోతే నువ్వు ఏమీ సాధించలేవు. కనుక అలాంటి డబ్బు ఇప్పుడు ఈ 3 నెంబర్ని తాకిన బిడ్డలకు లాటరీలు తగిలినట్లుగా తగలబోతుంది. ఇక మరో 24 గంటల్లో దుర్గమ్మ అనుగ్రహంతో లాటరీ తగిలేటటువంటి అంకె రెండవ అంకె, రెండవ నెంబరు. ఈ రెండవ నెంబర్ తాకిన బిడ్డకు మరో 24 గంటల్లో ఖచ్చితంగా నీకు లాటరీ తగిలినట్లుగా నీ వృత్తి కానీ, నీ పనిలో కానీ, వ్యాపారంలో కానీ, లేకపోతే ఏదైనా సరే కానీ, ఇంట కానీ బయట కానీ ఎక్కడైనా కానీ నువ్వు ఏమి చేస్తున్నా కూడా అనుకోకుండా అకస్మాత్తుగా ధనలాభాలు చేకూరుతాయి. నువ్వు ఊహించి కూడా ఉండవు. నువ్వు చేస్తున్న పనిలో లాభాలు వస్తాయి. వ్యాపారంలో అధికమైన లాభాలు అందుకుంటావు. ఉద్యోగాలు చేస్తుంటే ఆకస్మిక ప్రమోషన్లు, జీతాలు ఒక్కసారి పెరగడం, ఒక్కసారిగా ఇంక్రిమెంట్లు రావడం, ఇది ఈ విధంగా చూసుకుంటే ఏ పని చేస్తున్నా సరే తల్లి, ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంట కావచ్చు, బయట కావచ్చు, చేతి పని కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎలాంటి ఆటంకాలు ఉండకుండా ముందుకు సాగుతాయి. ఇంతకు ముందు వచ్చిన డబ్బు కంటే అందులో రెండింతలు రావడం, మూడింతలు రావడం, తర్వాత నీకైతే డబ్బుల వర్షం కురవబోతోంది తల్లి. ఇక మరో 24 గంటల్లో దుర్గమ్మ అనుగ్రహంతో లాటరీ తగలబోతున్నటువంటి మూడవ బిడ్డ ఎవరు అంటే మూడవ అంకెను తాకిన బిడ్డ. ఇన్నాళ్ళు కూడా రూపాయి రూపాయికి ఎంత బాధపడ్డారో, అప్పులను తీర్చడానికి ఎంత కష్టపడ్డారో, డబ్బు కోసం ఎంత తహతహలాడారో, ఎంత రెయ్యింబవళ్ళు కష్టపడ్డారో అవన్నీ కూడా ఈ రోజుతో అంతం కాబోతున్నాయి తల్లి. నిజంగా లాటరీ తగలబోతుందమ్మా. ఏ పనైనా చెయ్యి, నువ్వు ఎక్కడైనా ఉండు, నీకు రావాల్సిన డబ్బు, నీకు రావాల్సిన సంపద, నీకు చెందవలసిన ఆస్తి నువ్వు ఎక్కడో పెట్టుబడి పెట్టి మర్చిపోయావు, అది ఇప్పుడు రెండింతలే వస్తోంది. ఎక్కడో డబ్బు ఇచ్చావు, దాన్ని ఇంకా రాలేదని వదిలేశావు, రాదని ఆ డబ్బు నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఎక్కడో నీ ఆస్తి, నీ పూర్వీకుల ఆస్తి నీకు రావాల్సింది ఉంది, కోర్టులో ఏదో ఉంది, అది పెండింగ్లో పడుతూ ఉంది, వాయిదా పడుతూ ఉంది, అది ఈరోజో రేపు డిసెంబర్ నెలలో నీకు చెందుతుంది. 2020 సంవత్సరం రాజయోగం నీకు పడుతుంది. డబ్బులు విపరీతంగా పొందబోతున్నావు.
డబ్బులు వర్షం కురవబోతుంది. ఏ పని చేసినా కూడా విజయవంతంగా సాగుతుంది. విపరీతమైన డబ్బులు, ధన దాహం లభించబోతుంది. ఖచ్చితంగా లాటరీ తగిలినట్లుగా ఉంటుంది బిడ్డ. ఎక్కడి నుండి ఏ అదృష్టం వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి ఏ అవకాశం వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి ధనలాభాలు వస్తాయో కూడా తెలియదు. జీవితం ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఇన్నాళ్ళు కూడా ఏది అనుకున్నా, ఏది మొదలుపెట్టినా, దేనికోసం ఆశపడినా ఏది జరగలేదు, అన్నీ వెనక్కి వెళ్ళిపోయి. అటువంటప్పుడు నువ్వు పడ్డ బాధ ఉంది చూడు, ఆ బాధ దుర్గమ్మ కళ్ళల్లో ఇంకా మెదులుతూనే ఉంది తల్లి. అందుకే ఇప్పుడు అవకాశాలు వస్తాయి చూడు, ఆనందాలు నీ ముందుకు వస్తాయి చూడు, నువ్వు ఊహించిన డబ్బు వస్తుంది చూడు, సంపద వస్తుంది చూడు, నువ్వు ఉక్కిరిక్కిరి అయిపోతావమ్మా. ఇది నా జీవితమేనా, ఎలా జరుగుతుంది నా జీవితంలో, ఇది నా జీవితం కాదే, ఇన్నాళ్ళు నా జీవితం ఇలా బాగాలేదే, ఎప్పుడు ఇలా ఉన్నానే, కుప్పలు తిప్పలుగా ధైర్యం నిన్ను వెతుక్కుంటూ ధనం అన్ని ఆశ్చర్యంలో మునిగిపోతావు తల్లి. ఖచ్చితంగా ఈ ముగ్గురు ఉన్నారు కదా, 3 అంకెలు తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆర్థిక లాభం ఉంటుంది, అధికంగా ఉంటుంది, ఊహించిన ధనలాభం ఉంటుంది, అకస్మాత్ ధనప్రాప్తి ఉంటుంది, డబ్బులకు లోటు అనేది ఉండదు. గతంలో నువ్వు చేసిన అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఒకరి కింద చెయ్యి చాపి అడిగిన రోజులు పోయి మీరే 10 మందికి డబ్బులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఈ విధంగా చూస్తే ఈ డిసెంబర్ చివరి ఆఖరిలో ధనప్రాప్తి మామూలుగా ఉండదు బిడ్డ. లాటరీ కొట్టే ఒక కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. 2020వ సంవత్సరం మామూలుగా ఉండదు. ఇన్నాళ్ళు ఎప్పుడైతే ఈ సంవత్సరం ఎప్పుడు గడిచిపోతుందా, రోజులు ఎప్పుడు గడుస్తాయా, వచ్చే సంవత్సరమైనా బాగుంటుందా, వచ్చే సంవత్సరమైనా నా జీవితం మారుతుందా అంటూ సంవత్సరం అంతా కూడా కష్టపడ్డారు కదా తల్లి. ఆ మార్పు కోసం, ఆ ఎదుగుదల కోసం, ఆ డబ్బు కోసం, ఆ అదృష్టం కోసం, అటువంటి అదృష్టం ఈరోజు నీ దుర్గమ్మ దోసిట్లో తీసుకొచ్చి నీ దోసిట్లో గుమ్మరించబోతున్నానమ్మా. అందుకోవడానికి సిద్ధంగా ఉండు తల్లి. అయితే మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, మంచిని మాత్రమే కోరాలి, ఎవరికి కూడా మోసం చేయాలి అనే ఆలోచన కూడా రాకూడదు. మనసులో కూడా దుర్బుద్ధి ఉండకూడదు. మనసులో ఎవరికి హాని తలపెట్టాలి అని కూడా తలవకూడదు, పిలవకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు, బూతులు అస్సలు మాట్లాడకూడదు, దుర్భాషలు ఆడకూడదు. ఇంకా మంచిగా ఉంటే ఈ అదృష్టం నీ దాకా వస్తుంది, అది నిన్ను వరిస్తుంది. లేదంటే నీ దాకా వచ్చిన అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది తల్లి. జాగ్రత్త. నువ్వు ఎంత మంచి మనసుతో ఉంటే అంత అదృష్టం నీకు వరిస్తుంది, నీ సొంతం అవుతుంది, కష్టాలన్నీ తీరిపోతాయి. నీ దుర్గమ్మ ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ మీద ఉంటాయి తల్లి. ధైర్యంగా ఉండు అంటూ అమ్మవారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదా. ఈ వీడియో మనకు ఎంతో గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ అందించండి. మరి మీ వీడియోలోని సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని అందించిందని నేను కూడా అనుకుంటూ ఉన్నాను. తప్పకుండా మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఈ డిసెంబర్ నెలలోనే మనందరికీ దక్కాలని, మనందరికీ కూడా ఆ తల్లి కరుణా కటాక్షాలు ఉండాలి అని చెప్పి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను దుర్గమ్మ తల్లి మనందరికీ కూడా ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా మీ అందరి తరపున అమ్మవారిని కోరుకుంటూ మన కుటుంబ సభ్యులందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.